తెలంగాణ ఆత్మగౌరవం మద్యానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా మారిన కవిత ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఈ కేసు నిన్న రౌస్ అవెన్యూ కోర్టులో విచారణకు వచ్చింది. అయితే ఈరోజు సుప్రీంకోర్టులో పూర్తి స్థాయి బెయిల్ మీద ఇక దేశంలోనే పేరెన్నిక గన్న న్యాయవాదులు, రోజుకి 3 కోట్లు తీసుకునే న్యాయవాదులు ముగ్గురు రంగంలో దిగారు. ఇందిరాగాంధీని జైల్లో వేసినప్పుడు కూడా ఇంతమంది రంగంలోకి దిగలేదు. మరి అక్క మామూలు ఏమి గల్లీ నాయకురాలు కాదు కదా, జాతీయ పార్టీలో స్టార్ క్యాంపెయినరు. మరి ఆ మాత్రం న్యాయవాదుల్ని పెట్టుకోలేని పరిస్థితుల్లో లేరు. ఒక చిన్న తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ టీఆర్ఎస్గా ఉన్న సమయంలోనే 800 కోట్లు పార్టీ ఫండ్ వసూలు చేయగలిగారంటే ఇక వ్యక్తిగత ఆస్తులు ఎన్ని లక్షల కోట్లు ఉంటాయి అనే దాని మీద దాదాపుగా 40-50 మంది చార్టెడ్ అకౌంటెంట్లు, ఆడిటర్లు కలిసి ఓ 4-5 సంవత్సరాలు పనిచేస్తే కనుక తేలదు. ఇక నిన్న రౌస్ అవెన్యూ కోర్టులో ఏం జరిగింది, ఈరోజు సుప్రీంకోర్టులో ఏం జరగబోతా ఉంది, కవితకు అసలు బెయిల్ వచ్చే అవకాశం ఉందా, కవితకి బెయిల్ కోసం న్యాయవాదులు పడుతున్న పాట్లు అనే దాని మీద ఈ వీడియోలో తెలుసుకుందాం. సహజంగా ఎంత డబ్బున్నా ఏ కేసు అయినా ఫస్ట్గా సెషన్స్ కోర్టుకు వెళ్ళాలి. అక్కడ కనుక న్యాయం జరగలేదని భావిస్తే హైకోర్టుకి, డివిజన్ బెంచ్కి, అక్కడ కూడా మీకు న్యాయం జరగలేదని భావిస్తే సుప్రీంకోర్టుకు వెళ్ళాలి. లక్షల కోట్లు ఉన్నాయి కదా నేరుగా సుప్రీంకోర్టుకి వెళ్ళి కేసు వేయడానికి అన్ని కేసుల్లో సాధ్యం కాదు. చాలా అత్యవసరమైన కేసులు, జాతి ప్రయోజనాలు దాంట్లో ఉంటే కనుక కొన్ని కేసులు నేరుగా స్వీకరిస్తారు. ఇక ఆ సెషన్స్ కోర్టులో కూడా వేశారు, ఆడ 12 మంది లాయర్లు. ఇక ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది. సుప్రీంకోర్టులో ఆల్రెడీ కేసు వేశారు. ఇక రౌస్ అవెన్యూ కోర్టులో కవితకైతే బెయిల్ వచ్చే అవకాశం ఏమాత్రం లేదు. ఎందుకంటే ఒకవైపు ఈడీ తరపు న్యాయవాదులు, మరోవైపు సిబిఐ తరపు న్యాయవాదులు. అక్క మామూలు అక్క కాదు, ఈ అక్కకు గనక బెయిల్ ఇస్తే అప్రూవర్లందరినీ బెదిరించి చంపేసే ప్రమాదం కూడా ఉంది. ఇంకా తర్వాత కేసు డైవర్ట్ అయిపోద్ది. అక్క ఏమి సాధారణమైన అక్క అనుకుంటున్నారా? దాదాపు 20,000 కోట్ల ఆస్తులున్న అరబిందో ఫార్మా ఓనర్నే జయచంద్రారెడ్డినే తుపాకీ పెట్టి బెదిరించింది. అంత పెద్ద అక్కనే, ఈ అక్కని మీరు కనుక బెయిల్ ఇచ్చి బయట వదిలేస్తే ఇక మేము ఈ కేసు విచారణ చేయడం అసాధ్యం అవుద్ది. చాలా ఆధారాలు ఉన్నాయి డబ్బు తీసుకున్నట్టు. ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పమంటే చెప్పడం లేదు, ఏదో మంత్రం చదువుతూ ఉంది. మరి మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అని అంటారు. కానీ అక్క అయితే మంత్రం వేసినట్టు 100 కోట్లు ఊరికి ఉఫ్ అని ఊదేసి ఒక వారం రోజుల్లో రెడీ చేసిందట. కేజ్రీవాల్ కూడా ఆశ్చర్యపోయాడట, నీలాంటి వారే మన పార్టీకి కావాలి, మీరు అటు దక్షిణాది వైపు దున్నుకు రండి, నేను ఇటు ఉత్తరాది వైపు నరుక్కుంటూ వస్తా, ఇద్దరం కలిసి దేశాన్ని ఏళ్దాం, మోదీని ఇంటికి పంపిద్దాం అని చెప్పేసి ఆ పొట్టోడేసిన స్కెచ్లో ఈ కవిత కూడా మద్యం వ్యాపారాన్ని దేశమంతా విస్తరించి తెలంగాణ యువతకి ఉపాధి కల్పించాలని చూసింది. ఇక రౌస్ అవెన్యూ కోర్టులో అయితే అక్కకు బెయిల్ వచ్చే అవకాశం లేదు. మొత్తం చెప్పిందంతా విన్నారు. విని ఇక తర్వాత జడ్జి గారు మే 2వ తేదీకి కేసు తీర్పుని వాయిదా వేశారు. అంటే ఈలోపు సుప్రీంకోర్టులో కూడా ఉందిగా, ఆ విషయం జడ్జి గారికి కూడా తెలుసు కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పిద్దో చూస్తారు. సుప్రీంకోర్టు తీర్పు వస్తే కనుక ఇక ఏం చెప్పేది ఏముండదు. అక్కకైతే ప్రస్తుతానికి బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ముందు పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయన్నారు, ఆ ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఇంకా తర్వాత ఇప్పుడు అక్కని బీఆర్ఎస్ పార్టీలో స్టార్ క్యాంపెయినర్గా జాయిన్ చేశారు. ఆ స్టార్ క్యాంపెయినర్గా జాయిన్ చేసినా కూడా అక్కకి బెయిల్ వచ్చే అవకాశం లేదు. నువ్వు ప్రతి పార్టీలో స్టార్ క్యాంపెయినర్లు 100 మంది అయినా పెట్టుకోవచ్చు. అంటే స్టార్ క్యాంపెయినర్గా ప్రతి వాడిని పెట్టుకొని నాకు బెయిల్ ఇవ్వమంటే జడ్జి గారు ఇవ్వరు. ఇంకా తర్వాత రేపు ఎల్లుండో ఈరోజు కానీ కవిత అక్క వాళ్ళ తల్లికి ఆరోగ్యం బాగలేదని, చాలా సీరియస్గా ఉందని, నా ఆరోగ్యం కూడా బాగలేదు, పెద్దగా సహకరించడం లేదు, జైల్లో ఉంటే సమయానికి మందులు వేసుకోవడం, ప్రత్యేక ఆహారం తీసుకోవడం సాధ్యం కాదు కాబట్టి బెయిల్ ఇవ్వండి అని హ్యూమన్ యాంగిల్ ప్రదర్శిస్తారు. చిన్నప్పుడు కనుక పిల్లలు ఏందిరా నేను స్కూల్కి రాలేదంటే మా నాయనమ్మ పోయిందని, మా తాత చనిపోయినాడని, జ్వరం వచ్చిందని, ముక్కు సీముడు వచ్చిందని, గడ్డ వచ్చిందని ఏ చెప్తా ఉంటారు చిన్నపిల్లలు. ఇంకా సేమ్ ఇంక అదే ఇప్పుడు వీళ్ళు వేస్తున్న నాటకాలు. ఇవన్నీ కనుక జడ్జి గారు సరే ఈ ముండే ఏదో ఏడుస్తుందంటే ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఈ కేసులో ఒకవైపు సిబిఐ, ఒకవైపు ఈడీ చాలా కష్టపడి అక్కన పట్టుకున్నారు. 2 సంవత్సరాలు కష్టపడితే తెలంగాణలో ఎన్నికలు అయిపోయిన తర్వాత మార్చి 15వ తేదీ ఈడీ అధికారులు ఢిల్లీకి వేసుకెళ్లారు. ఎందుకంటే తెలంగాణలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే ఈడీ అధికారులు 5గురు వస్తే పోలీసు వాళ్ళు 600 మంది వస్తున్నారు. అందువల్ల ఒక సంవత్సరం అయితే ఢిల్లీకి పిలిచి విచారించారు. కొన్నిసార్లు అయితే నేను రానని చెప్పింది. నేను రాను, ఆడ 5 సంవత్సరాలు మా పక్క రాష్ట్రంలో సీఎం ఒకసారి కూడా కోర్టుకు హాజరు కాలేదు, నేను ఎందుకు రావాలి అని ఆదర్శంగా తీసుకుని కోర్టుకు వెళ్ళలేదు. దీంతో ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు ఇలా కాదు మేము పరిస్థితి అని ఎలక్షన్ అయిపోయిన దాకా సైలెంట్గా ఉన్నారు. ఎలక్షన్ అయిపోగానే రంగంలోకి దిగారు, వేసుకెళ్లారు. ఒక నలుగురే వచ్చి వేసుకెళ్లారు. కేటీఆర్ అయితే అసలు మామూలు యాక్షన్ చేయలేదు. కమల్ హాసన్ కూడా ఆడ బతకడు. వీడు కనుక సినిమాల్లో పోతే కమల్ హాసను, ఆ తర్వాత తమిళనాడులో ఉండే పెద్ద పెద్ద నటులు విజయ్, రజనీకాంత్, ఇలా వీళ్ళందరికీ ఉపాధి కూడా కరువు అయిపోద్ది. వాళ్ళ అదృష్టం బాగుండి రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి ప్రస్తుతానికి బతికిపోయారు. ఇక రాబోయే కొద్ది రోజుల్లో కూడా ఎన్నికల తర్వాత అయినా కవితక్క చేసిన అరాచకాన్ని, అవినీతిని ఒప్పుకొని ఆ 100 కోట్లు నాయే, పలానోడు కేటీఆర్ ఇచ్చాడు, ఈ హరీష్ రావు ఇచ్చాడు, ఆ సంతోష్ రావు ఇచ్చాడు, మా నాయన కేసీఆర్ ఇచ్చాడు అని వాళ్ళ పేర్లు చెప్తే తప్ప వాళ్ళు వదిలేలాగా లేరు. అప్రూవల్గా మారితే బెయిల్ వచ్చే అవకాశం ఉంది. లేదంటే మాత్రం దాదాపు ఒక 18 నెలల పాటు జైల్లోనే ఉండే అవకాశం ఉంది. ఈలోపు సిబిఐ, ఈడీ అన్నీ శుభ్రంగా అన్నీ జమ చేస్తారు కోర్టులో. ఇవాళ ఏదైతే ఫోన్ నుంచి డేటా అంతా రిట్రైవ్ చేశారో అవంతా తీసుకొచ్చి కోర్టు ముందు పెడతారు. ఆ తర్వాత ఇక కోర్టు కూడా ఇక శిక్షను ఖరారు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కే గింజుకున్నా కూడా బెయిల్ రావడం లేదు. ఎలాంటి ఆధారాలు లేకుండా ఎవడైనా జైల్లో వేస్తే హేబియస్ కార్పస్ కింద కానీ స్వేచ్ఛ, మనిషి స్వేచ్ఛను హరించే హక్కు కానీ లేదు. ఎందుకంటే 7 సంవత్సరాలు కనీసం జైలు శిక్ష పడే కేసుల్లో మాత్రమే బెయిల్ ఇవ్వరు, మిగతా వాటిలో బెయిలే. 7 సంవత్సరాల పైన పడే శిక్షలు పెట్టారు, సెక్షన్లు పెట్టారు కాబట్టి జడ్జి గారు కూడా బెయిల్ ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా సిబిఐ, ఈడీ గబాలను తీసుకెళ్లి ఢిల్లీ తిహార్ జైల్లో వేస్తారా? వేయరు. ఎందుకంటే వీళ్ళు గబాలను ఇడిపించుకొని వచ్చేగాడికి వాళ్ళు వేసుకుపోవడం ఎందుకు? వాళ్ళు ఒక్కసారి వేసుకెళ్లారంటే కనీసం 6 నెలలు జైల్లో ఉంచుతారు. ఈలోపు ఆ జైల్లో మహిళా ఖైదీలు పెట్టే అరాచకం, టార్చర్ భరించలేక అప్రూవర్గా మారుతారు. ఆ విషయం ఈడీ అధికారులకి, సిబిఐ అధికారులకి క్లియర్గా తెలుసు. ఎందుకంటే వాళ్ళైతే ఏం టార్చర్ చేయరు శారీరకంగా, మానసికంగా మాత్రమే పేషెన్సీని పరీక్షిస్తారు. ఉదయం పిలుస్తారు, నైట్ 10 ఒక 10 క్వశ్చన్లు వేసి 2 నిమిషాల్లో వదిలేస్తారు. అలా 10 రోజులు చేస్తారు, బాత్రూమ్ దగ్గర కూర్చోబెడతారు, రకరకాల ప్రయోగాలు చేస్తారు. ఇక అప్పటికీ వినకపోతే తిహార్ జైల్లో మహిళా ఖైదీలతో పాటు కలిపి వేస్తారు. ఇక అక్కడ ఆ మహిళా ఖైదీలు వేసే ప్రశ్నలు, గుచ్చే గుచ్చుళ్ళు తట్టుకోలేక అప్రూవల్గా మారుతారు. ఈ కేసులో ఇప్పటికీ ఆ శరత్చంద్రారెడ్డి అనేవాడు, ఆ మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు రాఘవరెడ్డి, ఆ పిల్లే రామచంద్ర పిల్లై, నవీన్, ఇలా వాళ్ళందరూ అప్రూవర్గా మారడానికి కారణం ఇదే. తిహార్ జైల్లో వేస్తే గనక బుద్ధి రాదు. అక్కడ ట్రీట్మెంట్, ఖైదీల ట్రీట్మెంట్ మామూలుగా ఉండదు. 6,000 మంది పట్టే తిహార్ జైల్లో 12,000 మందిని తోశారు. అంటే ఒక చిన్న చిన్న బ్యారక్ల్లో ఒక 50 మంది ఉండాల్సిన దాంట్లో 200 మందిని తోసి పడేస్తారు. ఇక అందరికి ఒకటే కామన్ బాత్రూములు, ఒకటే బకెట్, ఇక దరిద్రంగా ఉంటుంది. ఇక ఖైదీలు మాట్లాడుకుంటారు పద్దాకులు, నువ్వేం చేసి వచ్చావు, నీ యొక్క ఘనకార్యాలు ఏంటి అని అడుగుతారు. అవన్నీ చెప్పినప్పుడు చీ కొడతారు. ఎందుకంటే వాళ్ళంతా వ్యక్తిగత కారణాలతోనో కక్షలతోనో జైలుకి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇలా దేశాన్ని దోసుకొని వచ్చిన వాళ్ళు అంటే మాత్రం వాళ్ళకి భయంకరమైన కోపం అట ఖైదీలకి. వాళ్ళు ఒక రకంగా దేశభక్తులు అని చెప్పవచ్చు. ఇక కవితకైతే ఈరోజు సుప్రీంకోర్టులో బెయిల్ అయితే రాదు, జడ్జి గారు చెప్పినంత వింటారు, ఆ తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. బెయిల్ కోసం నువ్వు పడుతున్న పాట్లు, రాబోయే కొద్ది రోజుల్లో నువ్వు ఏదైతే తెలంగాణని బంగారు తెలంగాణ చేస్తావని చెప్పేసి దోచిన వేల కోట్లు ఉన్నాయో అందులో దాదాపుగా చాలా వరకు ఆ ఢిల్లీ లాయర్లు మింగేస్తారు. ఇక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కేసులు, బెయిల్లు, రిమాండ్లు ఇవి తప్ప ఇంకా ఏమి ఉండే అవకాశం లేదు. రాబోయే 10 సంవత్సరాలు ఏదైతే బంగారు తెలంగాణని 10 సంవత్సరాలు అనుభవించారో రాబోయే 10 సంవత్సరాలు కేసులు తప్ప బీఆర్ఎస్ పార్టీ అంతే సంగతులు. వీడియో సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.